Nellore నగరంలోని స్థానిక తేజస్విని గ్రాండ్ హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఏజీ క్రియేషన్స్ సర్వీసెస్ నిర్వాహకురాలు రవలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మిస్టర్ నెల్లూరు సీజన్ వన్ కార్యక్రమంలో భాగంగా ఈ నెలలో నిర్వహించిన ఆడిషన్స్ నుంచి 20 మంది గ్రాండ్ ఫినాలేకి ఎంపిక చేసినట్లు, 20 మంది ఫైనలిస్టుల్లో nellore నగరంలోని అనిల్ గార్డెన్స్ నందు జూన్ 16వ తేదీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడంలో సహాయ సహకారాలు అందిస్తున్న అమరావతి కృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులతో పాటు పోటీదారులు పాల్గొన్నారు.
ఈ nellore ప్రజలందరూ కూడా. ముఖ్యంగా దీనికి ఫస్ట్లీ నాకు సపోర్ట్ చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి చాలా thanks. తర్వాత ఈ జడ్జిగా జశ్వంత్ జెస్సీ అండ్ భరత్ కాంత్ గారు రావడం జరిగింది. అడ్వకేట్ ప్రసూన గారు దీనికి జడ్జిగా రావడం జరిగింది. జడ్జిమెంట్ చాలా బాగా జరిగింది, గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఈరోజు మనం ఫినాలీ గురించి మాట్లాడడానికి అందరినీ ఇక్కడ తేజస్విని గ్రాండ్కి పిలవడం జరిగింది. సో ఇందులో 25 మెంబర్స్ని ఫస్ట్లీ మాకు ఆడిషన్ 170 మెంబర్స్ వస్తే దాంట్లో 25 మెంబర్స్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఫినాలీకి 20 మెంబర్స్ని ఫినాలీకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇది చాలా బాగా ముందుకు తీసుకువెళ్ళాలని మా ఆలోచన. అలాగే ఈ మంత్ జూన్ 16న అనిల్ గార్డెన్స్లో జరగబోతుంది గ్రాండ్ ఫినాలీ. సో మీరు అందరినీ గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you. Thank you. Judges వచ్చేసి జశ్వంత్ గారు, భరత్ ఖాన్ గారు వస్తారు, ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తారు. నేను మధ్యలో రివీల్ చేయడం జరుగుతుంది. మంచి రెస్పాన్స్ ఉంది. వీళ్ళు కూడా చాలామంది పార్టిసిపేట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఏ టాస్క్ ఇచ్చినా కూడా కాంపిటీషన్గా తీసుకొని చేయడం జరుగుతుంది.
ఏమన్నా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్?
అమౌంట్ ఏదైనా ఉందా? First prize.
నగదు.
యా, క్యాష్ ప్రైజ్ ఉంది. అవి లాస్ట్లో రివీల్ చేస్తాం.
ఎంతమంది మేడం చేస్తారు? ముగ్గురేనా?
ముగ్గురు.
First, second, third.
Winner, first runner, second runner. ప్రజలు ఇప్పటి వరకు నేను చేసే ప్రతి పని కూడా చాలా ఎంకరేజ్ చేశారు. అలాగే ఇప్పుడు కూడా దీన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.